మాజీ ఎమ్మెల్యే షకీల్ కుమారుడు రాహిల్ రోడ్డు ప్రమాదాల కేసు రోజుకో మలుపు తిరుగుతోంది. ప్రజాభవన్ వద్ద ప్రమాదానికి పాల్పడిన రాహిల్ కేసులో నిందితుడికి సహకరించిన ఇద్దరు ఇన్స్పెక్టర్లతో సహా 15 మందిని పోలీసులు ఇప్పటికే అరెస్ట్ చేశారు. ఆ కేసు దర్యాప్తులుండగానే జూబ్లీహిల్స్లో మరో ప్రమాదం వ్యవహారం చేసినట్లుగా బయటపడింది. ఆ కేసులోనూ అప్పుడు కేసును దర్యాప్తు చేసిన పలువురు అధికారులపై సస్పెన్షన్ వేటు వేశారు. మాజీ ఎమ్మెల్యే షకీల్ కుమారుడు రాహిల్ రోడ్డు ప్రమాదాల కేసు రోజుకో మలుపు తిరుగుతోంది. ప్రజాభవన్ వద్ద ప్రమాదానికి పాల్పడిన రాహిల్ కేసులో నిందితుడికి సహకరించిన ఇద్దరు ఇన్స్పెక్టర్లతో సహా 15 మందిని పోలీసులు ఇప్పటికే అరెస్ట్ చేశారు. ఆ కేసు దర్యాప్తులో ఉండగానే జూబ్లీహిల్స్లో మరో ప్రమాద వ్యవహారం బయటపడింది. ఆ కేసులోనూ అప్పుడు కేసును దర్యాప్తు చేసిన పలువురు అధికారులపై సస్పెన్షన్ వేటు వేశారు. రాహిల్ను కాపాడేందుకు సహకరించిన అధికారులపై ఉన్నతాధికారులు సస్పెన్షన్ వేటు వేస్తున్నారు. కేసు నుంచి తప్పించేందుకు సహకరించారనే ఆరోపణలతో తాజాగా Hyderabad police control room SI, అప్పటి జూబ్లీహిల్స్ సెక్టర్ ఎస్ఐ చంద్రశేఖర్ను హైదరాబాద్ కమిషనర్ శ్రీనివాసరెడ్డి సస్పెండ్ చేశారు. GHMC vigilance and enforcement DSP Sudarshan, chief office IT cell DSP Rajasekhar రెడ్డిని కూడా సస్పెండ్ చేసినట్లుగా తెలుస్తోంది. ఘటన జరిగిన సమయంలో సుదర్శన్ బంజారాహిల్స్ ఏసీపీగా, రాజశేఖర్ రెడ్డి జూబ్లీహిల్స్ ఇన్స్పెక్టర్గా ఉన్నారు. కాగా ఇప్పటికే బోధన్ సీఏ ప్రేమ్ కుమార్ను విధుల నుంచి తొలగించగా panjagutta పోలీస్ స్టేషన్ను ప్రక్షాళన చేసి అక్కడ పనిచేస్తున్న అందరినీ బదిలీ చేశారు. ఈ కేసు దర్యాప్తులో భాగంగా ముగ్గురు అధికారుల వాంగ్మూలాన్ని సైతం పోలీసులు రికార్డ్ చేశారు. ఇందులో భాగంగా అప్పుడు లొంగిపోయిన నిందితుడు అఫ్రాన్ స్టేట్మెంట్ను న్యాయమూర్తి ఎదుట రికార్డ్ చేసేందుకు కోర్టు అనుమతి కోరినట్లు సమాచారం. 2022 మార్చి 17న జూబ్లీహిల్స్లో జరిగిన రోడ్డు ప్రమాదంలో ఓ చిన్నారి మృతి చెందిన కేసు పునర్విచారణలో రాహిల్ కీలక నిందితుడిగా పోలీసులు గుర్తించారు. ఈ కేసులో అఫ్రాన్ తానే నేరం చేసినట్టుగా లొంగిపోయాడని పోలీసులు ప్రకటించారు. స్టీరింగ్పై వేలి ముద్రలు అఫ్రాన్ వేలి ముద్రలతో సరిపోలాయని పోలీసులు తెలిపారు. కానీ ఇటీవల రాహిల్ తన కారులో ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయం వద్ద బారికేడ్లను ఢీకొన్న ప్రమాదంలో అతన్ని తప్పించేందుకు సహకరించిన ఇద్దరు ఇన్స్పెక్టర్లపై క్రిమినల్ కేసు నమోదైన నేపథ్యంలో పాత కేసుపై అనుమానాలు మొదలయ్యాయి.
పాత కేసుపై హైదరాబాద్ పశ్చిమ మండలం డీసీపీ విజయ్ కుమార్ ప్రత్యేక దృష్టి సారించి దర్యాప్తును తిరిగి ప్రారంభించారు. మహారాష్ట్ర నుంచి బాధితురాళ్లను తీసుకొచ్చి వాంగ్మూలాలు సేకరించారు. కేసులో రాజీ కుదుర్చుకుని వైద్య చికిత్స కోసం 2 లక్షలను బాధితురాలకు ఇచ్చినట్లు దర్యాప్తులో తేలింది. మరోవైపు రాహిల్ స్వయంగా వాహనం నడిపిన కేసును సరిగ్గా దర్యాప్తు చేయకపోవడంతో అప్పట్లో అతడు తప్పించుకునేందుకు ఆస్కారం ఏర్పడిందని హైదరాబాద్ పోలీసు ఉన్నతాధికారులు నిర్ణయానికి వచ్చినట్లు తెలిసింది. ఈ క్రమంలోనే అప్పటి అధికారులపై చర్యలు తీసుకున్నట్లు సమాచారం. జూబ్లీహిల్స్లో నమోదైన కేసు వ్యవహారంలో తనను అరెస్ట్ చేయొద్దని షకీల్ కుమారుడు హైకోర్టును ఆశ్రయించాడు. కేసులో ఇరుపక్షాల వాదనలు విన్న కోర్టు తీర్పును ఈ నెల 22కు వాయిదా వేసింది.